మన బోడే రామచంద్ర యాదవ్ గారిని రాబోతున్నారు. స్టేజ్ బాగాలేదు. ఘన స్వాగతం పలకండి యాదవ సోదరి సోదరీమణులారా. యాదవ పులి, యాదవ టైగర్ మన బోడే రామచంద్ర యాదవ్ గారికి ఘన స్వాగతం పలకాలని
జై
జై యాదవ్, యాదవ పులి, యాదవ టైగర్. ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే కనీ విని ఎరుగనటువంటి గొప్ప నాయకుడు మన బోడే రామచంద్ర యాదవ్ అన్నది మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క యాదవ సోదరి సోదరీమణులు కూడా
కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో పవిత్ర కార్తీక మాసం సందర్భంగా యాదవ పెద్దల ఈరోజు ఏర్పాటు చేసిన కార్తీక వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన అతిథులకు, పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మహిళలకు, యువతకు, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు, అదేవిధంగా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ మంచి జరగాలని, శుభాలు అందించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఉదయం 8 గంటల నుండి ప్రకాశం జిల్లాలో మొదలైన నా పర్యటన ఈరోజు రాజమండ్రి రావడానికి అనుకున్న సమయానికంటే కూడా 2 గంటలు ఆలస్యంగా వచ్చినందుకు నన్ను మన్నించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఎంతో ఐకమత్యంతో వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇలాంటి సామాజిక చైతన్యం తీసుకొని వచ్చే కార్యక్రమాలు, కార్తీక వన మహోత్సవం కావచ్చు, కృష్ణాష్టమి వేడుకలు కావచ్చు, అనేక రకాలుగా గతంలో ఎక్కడో ఎక్కడెక్కడ ఒక సిటీల్లో మాత్రమే జరిగే కార్యక్రమాలు ఈరోజు మారుమూల గ్రామంలో కూడా జరుగుతున్నాయంటే ఆ చైతన్యం వచ్చిందనే విషయాన్ని మనం గమనించాలి. ఇదే చైతన్యము కేవలము ఆధ్యాత్మిక కార్యక్రమాలకో లేదంటే పండుగలకో వేడుకలకో పరిమితం అవ్వకుండా అభివృద్ధి విషయంలో కావచ్చు, అధికారం విషయంలో కావచ్చు, ఆర్థికంగా ముందుకు వెయ్యడంలో కావచ్చు, మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఇదే ఐకమత్యంతో, ఇదే చైతన్యంతో మనం ముందుకెళ్ళినట్టయితే గత 40-50 సంవత్సరాల నుండి మన వర్గాల కోసము, అభివృద్ధి కోసము, అధికారం కోసము ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం యొక్క విజయము సాధించడానికి మనకి ఎన్నో రోజుల ముందు లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఎన్నో సంవత్సరాల నుండి, దశాబ్దాల కాలం నుండి మన వర్గాలను, బహుజనులను ఆధారంగా చేసుకొని ఈ రాష్ట్రంలో రాజకీయాలు నడుస్తున్నాయి, వ్యాపారాలు నడుస్తున్నాయి, ప్రభుత్వాలు నడుస్తున్నాయి, పార్టీలు నడుస్తున్నాయి. కానీ ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, వనరులను విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో 100కి 80-85% ఉన్న మన వర్గాలను అన్ని రంగాలలో అణిచివేయడానికి అందరూ కలిసికట్టుగా ఈరోజు ఏకమయ్యి వాళ్ళు కుట్రలు చేస్తుంటే ఆ అధికారం కోసము, మన హక్కులు సాధించడం కోసము, మన పోరాటానికి విజయం సాధించడం కోసము ఈరోజు మనలో మనకున్న విభేదాలు పక్కన పెట్టి మనమందరం కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి సామాజిక కార్యక్రమాలు ఈరోజు ఒక కులం పరంగా, ఒక వర్గం పరంగా చెయ్యడంతో పాటు ఇంకా కుదిరితే రాబోయే రోజుల్లో బీసీ వర్గాలన్నీ కూడా కలిసి, ఏదైతే బహుజనులందరూ కూడా కలిసి ఇలాంటి చైతన్యం తీసుకొని వచ్చే కార్యక్రమాలు ఐకమత్యంగా చేసినట్టయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బహుజనులకు అధికారము 100కి 100% సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆ దిశగా మనం ముందుకెళ్ళినప్పుడైతే మనకు ఏదైతే గత 40-50 సంవత్సరాల నుండి మనము విద్య కోసం కావచ్చు, రిజర్వేషన్ల కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, అధికారం కోసం కావచ్చు పోరాటం చేస్తున్నామో అది సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా మనమందరం కూడా ఐకమత్యంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. మనకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. మన మన హక్కులు, మన పైన జరుగుతున్న దోపిడీ, వీటన్నింటినీ అరికట్టాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ ద్వారా మనం అధికారాన్ని చేపట్టినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దిశగా పోరాటం చేస్తున్నాను. నా పోరాటానికి మీ అందరూ మద్దతు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటి వరకు మనము దోపిడీని ఎదుర్కొన్నాము, అవమానాలను ఎదుర్కొన్నాము, అణచివేతను ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు తిరగబడాల్సిన రోజులు వచ్చింది. ఖచ్చితంగా మనము అధికారంలోకి రావాల్సిన అవసరం వచ్చింది. ఆ దిశగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగే మార్పులకు, ఈ రాష్ట్రంలో బహుజనులకు వచ్చే అధికారం కోసము బీసీవై పార్టీ కావచ్చు, నేను కావచ్చు, పూర్తి స్థాయిలో రాజీ లేని పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తూ, ఈరోజు నేను మధ్యాహ్నము మంగళగిరి కార్యక్రమంలో ఇదే కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొంటే అక్కడ కొంతమంది పెద్దలు నా గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. రామచంద్ర యాదవ్ గారు పోరాటం చేస్తున్నారు, ఈరోజు మేమందరం కూడా రాజకీయం రుచి చూసాము కానీ రామచంద్ర యాదవ్ గారు ఇంకా రుచి చూడలేదని చెప్పారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, రాజకీయ రుచి నేను చూశాను, రాజకీయాలను నేను ఎదుర్కొన్నాను, రాజకీయ కుట్రలను నేను ఎదుర్కొన్నాను, గత ప్రభుత్వంలో ఎదుర్కొన్నాను, ఇప్పుడు ఎదుర్కొంటున్నాను. కానీ పెద్దలు చెప్పినట్టు నేను అధికారాన్ని చూడలేదు. నిజంగా ఆ అధికారం భగవంతుడు ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన రోజు మన బ్రతుకులు మారుతాయి. ఈ రాష్ట్రంలో బీసీల బ్రతుకులు మారుతాయి, బహుజనుల బ్రతుకులు మారుతాయి, ఉద్యోగస్తుల బ్రతుకులు మారుతాయి, రైతుల బ్రతుకులు మారుతాయి. ఎవరైతే ఈ రాష్ట్రంలో 100కి 80-85% ఉన్న బహుజనుల బ్రతుకులన్నీ మారుతాయి అని చెప్పి అంతవరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
బలాన్ని నిరూపించడమే కాదు, ప్రభుత్వం నుంచి రావాల్సినవి కూడా సాధిస్తారు.
శ్రీరామ లక్ష్మి గారు ఈ మ్యూజిక్ చైర్ కార్యక్రమం చూడాలి. ఐక్యతే మన బలంగా.
Okay, thank you. మరి జబర్దస్త్.
కలుద్దాం, పర్లేదు. Thank you, thank you, thank you, thank you.